విద్యార్థులు తమ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం అలవడేలా ఉపాధ్యాయులు బోధన చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామంలో ఉన్న కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని దర్శించారు. కేజీబీవీ పరిసరాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు మరింత పౌష్టికాహారం అందేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. పదో తరగతి పరీక్షల సన్నద్ధతపై విద్యార్థులతో చర్చించారు. విద్యార్థుల జీవితాశయాలు, కుటుంబ నేపథ్యం తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులు రూపొందించిన ఎగ్జిబిషన్ను కలెక్టర్ పరిశీలించారు. సైన్స్ ఫెయిర్లో విద్యార్థులు రూపొందించిన పలు రకాల ప్రదర్శనలు తిలకించి ఒక్కో ప్రదర్శన వివరాలను విద్యార్థులను అడిగి తెలుసుకుంటూ కలెక్టర్ వారి అవగాహనను పరిశీలించారు. విద్యార్థుల ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ తరగతి గదులు విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతాయని, విద్యార్థి దశ నుంచి ప్రతి అంశంపై మంచి అవగాహన పెంపొందించుకోవాలని కలెక్టర్ కోరారు. పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులు పకడ్బందీగా సన్నద్ధం కావాలని, ఉపాధ్యాయుల సూచనలు పాటిస్తూ మంచి ఫలితాలు సాధించాలని కలెక్టర్ తెలిపారు. విద్యార్థుల్లో శాస్త్రీయత అలవర్చేలా తరగతి గదుల్లో ఉపాధ్యాయులు బోధన చేయాలని, విద్యార్థులు ప్రతి విషయంపై ప్రశ్నలు లేవనెత్తి రోజుకో కొత్త అంశాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించాలని కలెక్టర్ సూచించారు. విద్యార్థులు నిర్దేశించుకున్న లక్ష్యాల సాధన దిశగా కృషి చేయాలని, వారికి అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు అందించేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ప్రత్యేక అధికారి ఎం స్వరూప, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
కాబట్టి నాలా వీక్ ఎవరు ఉన్నారు హిందీలో? వీక్ కదా. నువ్వు కొంచెం ఎ- ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి కదా మరి హిందీలో, అంతే కదా. మిగతా వాళ్ళు గంట చదివితే నువ్వు ఒక రెండు గంటలు చదివి పంపిస్తావు, ఎందుకంటే మనకు వీక్ అది. ఉన్నారు ఏ సబ్జెక్ట్లో గమనించండి, ఒకరు ఒక సబ్జెక్ట్లో స్ట్రాంగ్, ఒక సబ్జెక్ట్లో వీక్. అందరికీ స్ట్రాంగ్ వీక్ ఉంటాయి. టీచర్ గారు చెప్పేది రివిజన్ షెడ్యూల్ అంతా ఇస్తారు, కానీ మీ ఫ్రెండ్స్ మీరు కూర్చొని అరగంట నాకు ఇది చెప్పరా, నాకు లెసన్ అర్థం అవ్వలే, లేకపోతే పాత క్వశ్చన్ తీసుకుని ఇది ఏం రాయాలనేది తీసి కొంచెం హెల్ప్ చేయాలంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా హెల్ప్ చేయగలరు. స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు కొంచెం వీక్ ఉన్న వాళ్ళు ఆ సబ్జెక్ట్లో అంటున్నాను, టోటల్ కాదు, మీరు కొంచెం హెల్ప్ చేసుకోవాలి ఒకరినొకరిని. ఎక్సలెంట్ రా. ఇప్పుడు అమూల్య నువ్వు దేంట్లో వీక్ రా?
Sir
కూర్చోరా నుంచోరా. నువ్వు దేంట్లో వీక్?
sir maths.
మ్యాథ్స్లో వీక్. మ్యాథ్స్లో స్ట్రాంగ్ ఎవరు? అమూల్యకి హెల్ప్ ఎవరు చెప్తున్నారు ఇక్కడ?
Sir Harika.
Harika చేస్తున్నావా? చెప్తున్నా కదా.